ఒకప్పుడు ఒక పెద్ద పచ్చని అడవిలో ఒక బలమైన సింహముండేది. కాని చాలా గర్వంగా ఉండేది. అతను అడవికి రాజు, కాని అతను దయగలవాడు కాదు. ప్రతిరోజూ సింహం గర్జించేది. నేను బలవంతుడిని, మీరందరూ నాకు ఆహారం తీసుకురావాలి. జంతువులన్నీ భయపడేవి. జింకలు వణికిపోయాయి, కోతులు దాక్కున్నాయి, పక్షులు ఎగిరిపోయాయి. ఒకరోజు ఒక చిన్న తెల్ల కుందేలుకు ఒక ఆలోచన వచ్చింది. మనం సింహానికి పాఠం నేర్పాలి, కాని పోరాడకుండా అని కుందేలు ధైర్యంగా చెప్పింది. మరుసటి రోజు ఉదయం కుందేలు నెమ్మదిగా సింహం వైపు నడిచింది. సింహం కేకలు వేసింది. నువ్వు ఎందుకాలస్యమయ్యావు? కుందేలు మర్యాదగా వంగి, ఓ రాజసింహం, మరొక సింహం నన్నాపింది. అతను నిజమైన రాజు అని అంటుంది. సింహం చాలా కోపంగా ఉంది. ఏమిటి? ఈ సింహాన్ని వెంటనే నాకు చూపించు. కుందేలు సింహాన్ని అడవిలోని లోతైన బావి దగ్గరకు తీసుకెళ్ళింది. అతను అక్కడే నివసిస్తాడు అని కుందేలు చెప్పింది. సింహం బావి లోపలికి చూసి తన ప్రతిబింబాన్ని చూసింది. రోర్! ప్రతిబింబం తిరిగి గర్జించింది. అది మరొక సింహమని భావించి కోపంగా ఉన్న సింహం బావిలోకి దూకింది. తెలివైన కుందేలు నవ్వుతూ పారిపోయింది. దయలేని గర్వం ఇబ్బందులకు దారితీస్తుంది.
లైక్ చేయండి, మరిన్ని కథల కోసం ఫాలో అవ్వండి.